Hi hello friends, good morning అండి. ఇది వచ్చేసి కోదాడకి దగ్గరలో ఉన్న చెరువు, కోదాడ దగ్గరలో ఉన్న చెరువు కానుకోనున్న ఒక గుడి అండి. ఈ గుడిని ఏంటంటే లింగమంతుడి జాతరకు సంబంధించిన దేవాలయం అండి. ఇక్కడ శివుని ప్రతిష్ఠించారండి. లింగమంతుడి జాతర మన సూర్యాపేట డిస్టిక్లోని దురాస్పల్లి దగ్గర ఏ విధంగా అయితే జరుగుతున్నదో ఇక్కడ కూడా రీసెంట్గా 3 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క గుడి నిర్మాణం చేశారండి. 3 ఇయర్స్ అయింది. ఇక్కడ కూడా కోదాడకు సంబంధించిన యాదవ్స్ ప్లస్ మా గ్రామానికి సంబంధించిన యాదవ్స్ కలిసి కొన్ని సందాలు వేసుకొని, కొన్ని గవర్నమెంట్ రూపంలో మనీ కలెక్ట్ చేసుకొని, సందాల రూపంలో కలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ గుడి నిర్మాణం నిర్మించారండి. అయితే ఇది 3వ సంవత్సరం అండి ఈ పండగ జరగటం. మన సూర్యాపేటలో ఏ విధంగా అయితే జరుగుతున్నదో ప్లస్ ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతున్నది. అయితే నైట్ ఇది నైట్ 12 నుంచి 6 వరకు ఇది స్టార్ట్ అయిందండి. అయితే నేను బాగా జన పాపులేషన్ లేనప్పుడు పోయి ఈ వీడియోస్ తీసానండి. మార్నింగ్ అది ఫెస్టివల్ తెల్లారిపోయి ఈ వీడియో తీసుకున్నానండి. అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఈ గుడి నిర్మాణం ఫస్ట్ ఇది పెద్ద గుట్ట అండి. దీన్ని బోడిగుట్ట అంటారండి. ఇది ఒక సంవత్సరం పాటు ఈ గుట్ట మీద ఉన్న రాళ్ళు మొత్తం కూడా దాన్ని తొలగించి పుక్లేంతో సాధించి ఒక 1.5 ఇయర్తో పాటు ఈ గుడి నిర్మాణం జరిగిందండి. అయితే ఈ గుడి నిర్మాణము జరగటానికి చాలా పెద్దల సహకారం జరిగిందండి. పెద్ద పెద్ద పొక్లేన్స్తో సహాయం చేసిన తర్వాత ఈ విధంగా గుడి నిర్మాణం కట్టిన తర్వాత అండి ఇది 3వ సంవత్సరం అని చెప్పాకండి. అయితే మా ఊరు గ్రామంలో ఉన్న యాదవులు ఆ గుడి దగ్గరికి వెళ్ళేది. అయితే ఫస్ట్ ఒక పెద్ద పొలిటికల్ లీడర్ అండి, కోదాడ నియోజకవర్గంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే బొల్లమల్ల యాదవ్ గారు ఈ యొక్క మా గ్రామానికి వస్తున్నారు కాబట్టి ఈ పండగ సందర్భంగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ యాదవ్స్ కూడా గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా తనకు ఘన స్వాగతం పలుకుతున్నారండి. అంటే బ్యాండ్ మేళాలతోని, డప్పులతోని, నాట్యాలతోని ఈ విధంగా వాళ్ళ యాదవ్స్ అందరూ తనకు కూడా ఘన స్వాగతం పలుకుతున్నారు. అయితే ఈ గుడి నిర్మాణానికి కావలసినంత సహాయ సహకారాలు కూడా తను కూడా కొద్దిగా అందించారని అక్కడ ప్రజలు చెప్తున్నారండి. అయితే ఆ గుడి కట్టిన కాడ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆ యొక్క గుడిలో శివుడికి సంబంధించినది గంగమ్మ తల్లి, చౌడమ్మ తల్లి, పోతురాజు అన్ని గుడి నిర్మాణాలు దేనికి సపరేట్గా కట్టారండి. అయితే ఆ గుడి దగ్గర ఒక ఆమె ఉంటుందండి. ఆమె చెప్పిందండి, పూర్వకాలంలో నుండి ఆ గుడి కట్టిన దగ్గర పెద్ద గుట్ట ఉన్నది. ఆ గుట్ట మీద ఏంటంటే ఒక బలుసుపల్లి చెట్టు అనేది, ఆ చెట్టు కింద శివుని విగ్రహాలు ఉంటాయండి. అప్పటి నుంచి కూడా ఆ గుడి దగ్గరలో ఉన్న పూజలు ఏమి లేకపోయినా ఏదైనా వర్షాలు లేనప్పుడు ఏమైందంటే ఆ పాయసాలు పోసి పెద్దలందరూ కూడా ఆ పాయసం తిని నాకు వచ్చేవాళ్ళంటండి. అయితే అప్పుడు శివుడు ఉన్నాడు. అప్పటి నుంచి కూడా తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత గుడి నిర్మాణము యాదవులు దానికి నిర్మించారండి. ఆ నిర్మించిన కాడ నుంచి కూడా యాదవులు 3 సంవత్సరాల నుంచి కూడా ఈ మన సమ్మక్క సారక్క జాతర ఏ విధంగా జరుగుతుందో మన సూర్యాపేటలో కూడా లింగ.